విజయనగరం జిల్లాలో ఎక్కడా ఇసుక అక్రమ రవాణా తవ్వకాలు జరగకుండా చూడాలని జిల్లా కలెక్టర్ ఎస్. రాంసుందర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లాలోని చిన్న చిన్న నదులు, గెడ్డల్లో అనుమతి పొందిన థర్డ్ ఆర్డర్ రీచ్లో దొరుకుతున్న ఇసుక ఆయా గ్రామాల అవసరాలకు మాత్రమేనని, ఇతర ప్రాంతాలు రవాణా చేయడానికి అనుమతి లేదని ఆయన స్పష్టం చేశారు. వారికి ఇస్తున్న కూపన్లపై తప్పనిసరిగా తేదీ, పంచాయతీ కార్యదర్శి సంతకం ఉండాలని ఆదేశించారు. ఇలాంటి రీచుల్లో ఎక్కడా ఇసుక తవ్వకానికి మిషన్లు వాడకూడదని, వాడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇష్టానుసారంగా ఇసుక తవ్వకాలు చేయకుండా అనుమతి పొందిన 48 థర్డ్ ఆర్డర్ ప్రదేశాల్లోనే ఇసుక తవ్వకాలు జరపాలని ఆదేశించారు.
అమ్మాలని అది ఫిక్స్ చేసి 6.5 మేము చెయ్యమని చెప్పి ఆ కొత్త వలస డిపో వాళ్ళు చెప్తున్నారు సార్.
అబటింగ్ విలేజెస్ అని చెప్పారు.
Okay, stream abutting villages.
Villages, yes sir.
Okay.
So అట్లా అది Yes, sir.
మీరు ఆ లిస్ట్ ఇవ్వండి. So you address letter to all the SP గారికి కూడా మార్క్ చేస్తూ మొత్తం తహసీల్దార్స్కి అడ్రస్ చేయండి.
సార్, జనరల్గా ఏంటంటే వాళ్ళ సోర్స్ పాయింట్ అనేది శ్రీకాకుళం నుంచి లేదా మన ప్రకారం అరౌండ్ 750 వస్తుంది సార్ రేట్ టన్, పర్ టన్. మనకి ఈవెన్ అక్కడ కూడా సేమ్ అరౌండ్ 700 to 800 మధ్య ఉంది సార్ రేట్. సో ఆ రేట్ అయితే మేము చేయగలమని వాళ్ళు అప్పుడు ట్రై చేశారు సార్. బట్ ఏంటంటే యూనిఫామ్ రేట్ అయితే మనకి మ్యాక్సిమం ఏంటంటే సార్, శ్రీకాకుళం నుంచి near by sir reaches more procurement అనేది ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ ప్రెసెంట్ అయితే మనకి
3.6 to 4 lakh metric tons year వస్తుంది.
ఎస్.
అండ్ సోర్సెస్
ప్రకారం 4 ల్యాక్ అరౌండ్ మనకి already existing reaches, desiltation points ఉన్నాయి సార్.
ఉన్నాయి.
ఇన్ అడిషన్ టు మనకి 48 1 to third
చిన్నవి, very small ones.
Local panchayat abutting villages
So అవన్నీ ఏమన్నా ఈ కమర్షియల్ మోడస్ ఆపరాండి?
మనకి మామూలుగా గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం ఏంటంటే ఆన్లైన్ సో ఆ విధంగా మనకి 1 to 48 streams సంబంధించి చేయలేదు కానీ 48 టోటల్ పాయింట్స్ ఇచ్చాను సార్. అప్రూవల్ తీసుకున్నాం ఇంతకుముందు.
థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఇన్ని ఉన్నాయని మన దగ్గర ఉంటుంది, where commercial exploitation will not be allowed in these streams.
అవుతుంది సార్.
ఆడ
మనకి సంతపేట అక్కడ కొంచెం ఎక్కువగా ఉంది కానీ అక్కడ వరకు ఉన్నాయి సార్. నెక్స్ట్ కోసం మూడు ఉన్నాయి సార్. అందులో రెండింటికి మనం ఎండిఎల్ ఇష్యూ చేశాం సార్. అంటే లేటెస్ట్ గైడ్ లైన్స్ ప్రకారం ఒక ఏజెన్సీ నుంచి item sir, status of desiltation point కొండ చాకరపల్లి ఒకటే అప్పుడు ఉండేది సార్ డీసిల్టేషన్ అది.
ఫిల్లింగ్ కోసం కూడా వాడుతుంటారు. You need to promote the awareness కదా. ఫిల్లింగ్ ప్యూర్ శాండ్ రెసిస్టెన్స్ మరి గుంత ఉంటుంది. గుంత ఫిల్లింగ్ కూడా ఒక శాండ్ కదా, టఫ్ కూడా ఉంటుంది. అది గట్టిపడడానికి తొందరగా గట్టిపడుతుంది కూడా. రెండు మనం బేస్మెంట్ అంతా దీంతో మేసనరీ వాళ్ళతో వర్క్.
ఈ ఆపరేషన్స్ ఫస్ట్ డీసిల్టేషన్ సార్, అలాగే open reaches sir, third order reaches, మూడు రకాలుగా మనం శాండ్ ప్రొక్యూర్ చేసుకుంటున్నాం సార్. దీంట్లో మనకి ముఖ్యంగా ఈ డీసిల్టేషన్ అనేది మూడు ప్లేసుల నుంచి మనకి సప్లై వస్తుంది సార్. అవి Yes sir, last time DLSC మీటింగ్లో మినిట్స్ ప్రకారం స్టేటస్ ఆఫ్ రీచెస్ సార్ ఒక ఎజెండా ఐటమ్. దాంట్లో తమరాం రీచ్ అనేది, కుసుమూరు రీచ్, కే వెంకటాపురం మూడు కాంప్లీట్ అయిపోవచ్చింది సార్. కే వెంకటాపురం ఎల్ఓ స్టేజ్లో ఉంది సార్.
Total sand requirement. ఇప్పుడు దాని ప్రాబ్లం కూడా రాయండి. ఈ స్ట్రీమ్స్లో మీరు బెడ్ డిస్టర్బ్ చేస్తే స్ట్రీమ్ డిస్టర్బ్ అయిపోతుంది కదా.
Yes,
so వాడు ఎట్లా పడితే అట్లా దువ్వేసి బెడ్ డిస్టర్బ్ చేశాడంటే స్ట్రీమ్ డిస్టర్బ్ అవుతుంది. స్ట్రీమ్ డిస్టర్బ్ అయిన తర్వాత పొలాల మీద పడుతుంది అది.
definite.
So తర్వాత మళ్ళీ మనమే కదా డీసిల్టింగ్కి అదనంతా ఏమంటారు దాన్ని, శాండ్ పడితే మళ్ళీ desiltation, డీకాస్టింగ్ చేయాల్సింది.
Desiltation, decasting or desiltation. Yes,
అదంతా మళ్ళీ మనం ఒకసారి అడ్రస్ చేయాలి కదా.
yes,
So when tahsildar doesn't know and SI doesn't know what is first order stream, second order stream, third order stream, వాళ్ళకేం తెలియదు కదా అప్పుడు.
yes.
So we need to make them aware.
Okay.
These are the 1, 2, 3 order streams. వీటిలో లోకల్ కన్జంప్షన్ కాకుండా బయట కన్జంప్షన్ అలౌ చేయకూడదు.
Yes,
so ఇటువంటి ఏమొచ్చినా కూడా ట్రాక్టర్ సీజ్ చేయొద్దు అని చెప్పి తహసీల్దార్స్కు ఎస్హెచ్ఓస్కు పెట్టేయండి.
definite, definite.
SP గారికి అడ్రస్ చేస్తూ ఆ ఎస్హెచ్ఓకి ఎస్పీ గారి దగ్గర నుంచి వెళ్తుంది, మన దగ్గర నుంచి తహసీల్దార్స్కి పెట్టేయండి.
Okay, okay sir, okay sir.
Sand open sand reaches second source sir. Third is sand depots ఉన్నాయి సార్ మనకి.
సో ఎంత ఉంది అక్కడ? 4 lakh, 4 lakh.
Yes, 4 lakh around sir.
So ఈ
అక్కడ కూడా యాక్చువల్ ఎంటైర్ వైజాగ్లో మనకి మేజర్ స్ట్రీమ్స్ ఏం లేదు సార్. మళ్ళీ మేజర్ స్ట్రీమ్ అంటే మళ్ళీ రాజమండ్రి గోదావరి సార్ మనకి.
సో మనకు పైనుంచి వచ్చేదే బెటర్ అయితే Srikakulam మరి మన సోర్సెస్ నుంచి రావడమే బెటర్ అవుతుంది.
Yes sir, yes, yes sir.
మరి డిపోస్ ఏం లేవా సదరన్?
అవైలబిలిటీ ఉంది సార్.
ఓకే,
నెక్స్ట్ కొత్త వలస యాక్చువల్లీ పెట్టాము సార్, బట్ వాళ్ళు ముందుకు రాలేదు సార్. అది రివైజ్ చేయమని.
మీరు ఏం తక్కువ ఉంటే ప్రజలు ఎందుకు రాదని యాక్టర్ వస్తారు?
లేదు సార్, కాదు సార్, అంటే.